నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనం సమ్మాదిట్టి గురించి చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా కర్మ గురించి కూడా సరైన అవగాహన ఉండటం కూడా సమ్మా దృష్టిలో ఒక భాగమే. ధర్మం అంటే మనోధర్మం, అంటే మనసే, మనసులోని ఆలోచనలే, ఉద్దేశాలు. కర్మ విపాకం ఏర్పడేది మనోధర్మం వల్లనే అని బాగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనోచేతన వికారంతో నిండిందో ఆ క్షణంలో మనోవిజ్ఞానంతో పాటు ఉత్పన్నమయ్యే సంకారం ఆ వికారాన్ని కలిగి ఉంటుంది. ఆ తర్వాత ఉత్పన్నమయ్యే విజ్ఞానం ఆ వికారపు సంస్కారంతో కలిసే ఉత్పన్నమవుతుంది. అంటే దుఃఖంతో కలిసే ఉత్పన్నమవుతుంది. ఇలా దుఃఖ సంస్కారాలు చిత్తంలో పేరుకుపోతూ ఉంటాయి. ఒక చిన్న వటవృక్ష బీజం, దాని నుండి కోట్ల వృక్షాలు ఎలా ఉత్పన్నమవుతాయో, వృద్ధి చెందుతాయో, అలాగే విష సంస్కారాల బీజం నుండి ఎన్నో స్వరూప సంస్కారాలు ఉత్పన్నమై అనుచయంగా ప్రవహిస్తాయి. ఇలా కలిసి సముదాయమై ప్రవహించే సంస్కారాల ప్రవాహాన్నే భవాంగం అంటారు. భవాంగంలోని ఈ అనుశయ సంస్కారాల ప్రవాహాన్ని ఆలంబనగా చేసుకొని చిత్త విజ్ఞానం ప్రవహిస్తూ ఉంటుంది. కనుకనే ఈ భవాంగంలో అనుశయంగా ప్రవహించే సంస్కారాల ప్రవాహమే కర్మ విపాకాన్ని ఇస్తుంది. ఆ సంస్కారాల విజ్ఞానం పుట్టినప్పుడు మరలా ఉత్పన్నమయ్యి కొత్త విజ్ఞానంతో పాటు సముదయమై, అంటే ఉత్పన్నమై కలిసిపోవడం అన్నమాట. మరో భ్రవంలో పటిసంధి జరిగినప్పుడు అక్కడ అనుశయమై ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ మళ్ళీ చనిపోయి సంస్కారం ఏ క్షణంలో ఏ ధర్మంతో ఉందో ఇక్కడ పటిసంధి సంస్కారం కూడా అదే లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఇలా కర్మ విపాకం ఒక భవం నుండి మరో భవానికి బదిలీ అవుతుంది. పటిసంధి అంటే ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకు ఈ విజ్ఞానం వెళ్ళేదాన్నే పటిసంధి అంటారు. అంటే చివరి క్షణంలో ఏదైతే సంస్కారం బాగా మనసులో ఉందో చనిపోయే ముందు, ఆ సంస్కారానికి తగినట్టుగానే మళ్ళీ ఇంకొక జన్మ అనేది తీసుకోవడానికి ఈ కర్మ విపాకం అనేది తోడవుతుంది. అదే ఇక్కడ చెప్తున్నారు.
అంటే ఏదైతే విజ్ఞానం చివరి క్షణంలో ఉంటుందో దాని సంస్కారాలకు సంబంధించిన విపాకమే మనకి ఆ ఫలితాన్ని ఇస్తుంది. అంటే మళ్ళీ పుట్టుకకు, ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా చనిపోయే ముందు బాగా దుఃఖంతో లేదంటే బాగా క్రేవింగ్ తోటి రాగంతో చనిపోయారనుకోండి, వాళ్ళ మనసులో బాగా ఈ రాగానికి సంబంధించిన సంస్కారాలు ఉన్నాయి. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఈ రాగానికి అంటే సంబంధించిన సంస్కారాలే తీసుకుంటూ ఉన్నారనుకోండి మనసులో, వాళ్ళు అప్పుడు చనిపోయే ముందు కూడా ఈ రాగ సంస్కారాలే వాళ్ళ మనసులో ఉత్పన్నమవుతాయి. సో ఆ విజ్ఞానం అక్కడ చనిపోయి ఇంకొక భవంలో, ఇంకొక జన్మలో ఈ విజ్ఞానం పుట్టినప్పుడు ఈ కర్మ విపాకం ఏదైతే ఉందో ఈ రాగ సంస్కారాలకు సంబంధించిన విపాకమే ఎక్కువగా వస్తుంది. రాగం అంటే ఏంటి? మన లోపల ఉండే చెడు సంస్కారమే. ఈ చెడు సంస్కారాల ఫలితమే మళ్ళీ తిరిగి వస్తుంది. అలాగే ద్వేషము, మోహము, లోభము. ముఖ్యంగా మంచి సంస్కారాలతో ఉంటే చనిపోయే ముందు మంచి ఫలితాన్ని పొందుతాం. చెడు సంస్కారాలతో ఉంటే మళ్ళీ అధోగతి పాలు కావాల్సి వస్తుంది. అంటే ఈ కర్మ విపాకం కూడా ఆ విధంగా బదిలీ అవుతుంది. పాపకర్మ చేసినప్పుడు పాపకర్మ వలన కలిగే అనుశయ దుఃఖం, తాత్కాలిక సుఖం లేదా లాభం విరుద్ధ ధర్మాలను కలిగి ఉన్నాయి. కర్మ చేసే సమయంలో ఈ రెండింటిలో బలం గల అంశం ప్రముఖమైపోతుంది. ప్రకృతి ధర్మం ప్రకారం పాపకర్మ దుఃఖ ఫలితం ఆ క్షణంలోనే అంతర్ మనసులో ఏర్పడుతుంది. కానీ అవిద్య వల్ల, ప్రమత్తత వల్ల ఆ విపాకాన్ని తెలుసుకోలేకపోవడం వల్ల తాత్కాలికంగా కలిగే బాహ్య మనసులో ఏర్పడే సుఖం ప్రముఖమైపోతుంది. కనుక కర్మ చేసే సమయంలో వ్యతిరేక శక్తులు ఒకదానికొకటి విరుద్ధంగా పనిచేస్తాయి. దీని ఉత్పత్తి అంతర మనసులో సంస్కారంగా బీజ రూపంలో జరుగుతుంది. కొంతకాలం తర్వాత ఆ వ్యతిరేక శక్తులలో బీజ రూపంలో ఉన్న కర్మ విపాక బలం బలం పుంజుకొని ఫలించి ముందుగా సుఖంగా ఉందనిపించే ఏదైతే విషయం ఉందో అది తర్వాత దుఃఖంగా మారుతుంది. అయితే ఈ పరిణామం జరగడానికి కొంత సమయం పడుతుంది. ఏ పరిణామానికైనా కానీ కొంత సమయం పడటమే ఈ ప్రకృతి ధర్మం. ఉదాహరణకి కొన్ని విషయాలు అంటే ఏదైతే పాపకర్మ ఉందో, అంటే మనసులో కోపం వచ్చింది, లేకపోతే మనసులో రాగం వచ్చింది, లేకుంటే మనసులో కామ సంస్కారాలు వచ్చాయి. అవిద్యతో నిండి ఉన్నవాడికి, ప్రమత్తతతో ఎటువంటి ఎరుక లేని వాడికి అప్పుడు సుఖంగా అనిపిస్తుంది. కానీ నిజానికి అది బీజ రూపంలో తన పాపకర్మను చేసుకుంటూ పోతుంది. ఆ కర్మ విపాకం వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ దుఃఖిస్తాడు. అంటే ఈ అవిద్య కారణంగా ఈ చెడు గుణాన్ని చెడు గుణంగా చూడలేకపోవడం కూడా మనకి ఈ కర్మ విపాకం పెరిగిపోవడానికి కారణమవుతుంది. రెండు విరుద్ధ శక్తులు సమాజాన్ని నడిపిస్తున్నట్లే రెండు విరుద్ధ ధర్మాలు కర్మను నడిపిస్తాయి. కర్మ విపాకం ఫలించడానికి సమయం పడుతుంది. భగవానుడు భవ పరిణామాన్ని పరిశీలించడానికి పునర్జన్మలను ఆయన పరిశీలించాడు. అలాంటి జ్ఞానం బుద్ధులకు, అర్హంతులకు, ఇంకా శీల సమాధి ప్రజ్ఞ సాధన చేసే వాళ్ళకి సంప్రాప్తమవుతుంది. అంటే పూర్వజన్మల గురించిన జ్ఞానం. అనేక ప్రాకృతిక నియమాలతో జగతి నడుస్తూ ఉంటుంది. అలాగే ప్రకృతిలో భాగమైన ఈ మనశ్శరీరాలు కూడా కొన్ని ధర్మాలతో ముందుకు నడుస్తూ ఉంటాయి. ప్రాణ ధర్మాలు అలాగే భౌతిక ధర్మాలకు భిన్నంగా ఉంటుంది. ఇందులో భాగంగానే ప్రాణికి రోగాలు వస్తూ ఉంటాయి. ప్రకృతి యొక్క సహజత్వానికి దూరం అవడమే రోగం. ప్రాణికి రోగం అంటే మనశ్శరీరాల మొత్తానికి ఆ రోగం అని అర్థం. ఒక్కోసారి మానసిక రోగ లక్షణాలు మనకి బాగా కనిపించకపోవచ్చు. కానీ అప్రమత్తంగా గమనిస్తే ప్రతి శారీరక రోగానికి కొన్ని మానసిక రోగ లక్షణాలు ఉంటాయి. మానసిక రోగ లక్షణాలు ఒక హద్దును దాటితే పిచ్చిగా పరిగణిస్తారు. ఇలాంటి జబ్బు ఏర్పడటానికి ముఖ్య కారణం అణచివేత. మన లోపల ఉండే విషయాలను అణిచివేయడం. బుద్ధ భగవానుని విశేషమైన ధర్మబోధ ఏమిటంటే కోరికలను, తృష్ణను అణిచివేయకుండా వాటి మూలాలతో సహా పెరికివేయడం. అందుకు ఆచరణ సాధ్యమైన సాధనను నేర్పడం. ఐసు ముక్క ఉదాహరణతో అనుశయమైన ధర్మం యొక్క, అంటే ధర్మం ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది అని చెప్పుకున్నాము. అలాగే కోరికలను, తృష్ణలను అణగద్రొక్కినప్పుడు ఏర్పడే గౌణ ధర్మాలే జీవనంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి.
ఈ ధర్మాలు అంటే ఈ ధర్మాల యొక్క మూలాలు మన అంతర మనసులో అనుశయంగా ఉంటాయి. భగవానుడు వీటికే ప్రాముఖ్యతనిచ్చి వీటిని ఎరుకతో సమతతో చూడటం నేర్పాడు. అంటే అంతర మనసుని పరిశీలించడం నేర్పాడు. మనసులో ఏర్పడ్డ రోగం శరీరంపై ప్రకటితమవుతుంది. రోగాన్ని బయటకు నెట్టే క్రమంలో రోగ లక్షణాలు శరీరంపై ప్రకటితమవుతాయి. అంటే రోగ నిదానం జరగడానికి, అంటే రోగం తగ్గడానికి లేదా ఏ చికిత్స చేస్తే రోగం బయటికి పోతుందో తెలిపే భాష రోగ లక్షణాలు అన్నమాట. అలాగే శరీరం ఏ స్పర్శకు ఎలా స్పందిస్తుందో ఆ భాష మన వేదనలు అంటే ఫీలింగ్. వేదన పచ్చయ తనహ, తనహ పచ్చయ ఉపాదాన, ఉపాదాన పచ్చయ భవ, భవ పచ్చయ జాతి అని పటిచ్చ సముపాదంలో భగవానుడు తెలిపాడు. అంటే స్పర్శ వల్ల సంవేదనలను అంటే మనశ్శరీరాల భాష ప్రకటన అన్నమాట. వాటి వల్లే, ఈ సంవేదనల వల్లే తృష్ణ జనిస్తుంది. తృష్ణ వలన ఉపాదానం, దీనివల్ల మళ్ళీ భవం అనేది ఏర్పడుతుంది. అంటే మళ్ళీ ఇంకొక లోకంలో పుట్టడానికి అంటే లోకాన్ని భవం అంటారు. ఇక్కడ చెప్పబడిన సముపాద గొలుసులలో వాటి అంశాల్లోని స్పర్శ వల్ల ఏర్పడిన వేదనలను మనం సమతతో చూడలేని అవిద్య వల్ల తృష్ణ ఏర్పడి ఆ తృష్ణ వల్ల భవచక్రం ముందుకు సాగుతుంది. అంటే ముందుకు నడిచే ధర్మం ఏర్పడుతుంది. ఈ తృష్ణతో ఉపాదానం వల్ల కర్మ విపాకాన్ని ఇచ్చే, అంటే మనం ఆ కర్మలు చేస్తాము విపాకాలను ఇచ్చే, దేనివల్ల? ఉపాదానం వల్ల. విపాకాన్ని ఇచ్చే కర్మ భవానికి దారితీస్తుంది. పటిచ్చ సముపాద చక్రంలో కర్మ విపాక చక్రం ఇలా చెప్పబడింది. ఏంటంటే అవిద్య, ఇంకా సంస్కారాలు, తృష్ణ, ఉపాదానం, ఇంకా భవం. ఈ ఐదు మనం ఉనికిలో ఉన్నాం కనుక ఇప్పటికీ ఏర్పడి ఉన్నాయి. అంటే వీటి కారణంగా వర్తమాన భవం అన్నది అంటే భవచక్రం అన్నది నడుస్తూ ఉంది. ఇవి కర్మరాశి. అంటే అవిద్య వల్ల చేసే కర్మ వల్ల సంస్కారాలు, సంస్కారాల వల్ల ఏర్పడే కర్మ వల్ల తృష్ణ, తృష్ణ వల్ల చేసే కర్మ వల్ల ఉపాదానం, ఉపాదానం వల్ల చేసే కర్మ వల్ల భవం ఏర్పడి ఉంది. అందుకే మనం ఉనికిలో ఉన్నాం కనుకనే మనం కర్మ వారసులం, అంటే సంతానం. మనం ఏదైతే కర్మ చేశామో దానికి వారసులమే ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నది.
ఇక్కడ మనం కొన్ని విషయాలను పరిశీలిద్దాం. 4 మార్గక్షణాలు, అలాగే 8 ఆర్యపుద్గలులు అని చెప్పబడ్డారు. అంటే మార్గఫలాలు ఉన్నాయి. సోతాపత్తి, సకదాగామి, అనాగామి, అలాగే అర్హంతుడు, వాటి ఫలితాలు మొత్తం 8 అన్నమాట. పుతుగ్జనుడు అంటే ఆశ్రవాలతో ఉన్నవాడు అని అర్థం. మలిన మనసుతో ఉన్నవాడిని పృథుగ్జనుడు అంటారు. ఇంకా రాగద్వేషాలతో ఉన్నవాడు అర్య మార్గంలో సాధన చేసి శ్రోతలో పడతాడు. పుతుగ్జన పుద్గులుడు శ్రోతాపన్నుడయ్యే క్షణాన్ని మొదటి మార్గ క్షణం అంటారు. ఈ పరిణామ క్షణంలో అప్పటికప్పుడు, అంటే ఈ పరిణామం అనేది అప్పటికప్పుడు ఆ క్షణంలో జరిగిపోతుంది. కనుకనే ధర్మాన్ని అకాలికం అంటారు. అంటే అప్పటికప్పుడు ఫలితాలు ఇచ్చేది. అలాగే శ్రోతాపన్నుడు సకదాగామిగా పరిణామం చెందుతాడు. సకదాగామి అనాగామిగా, అనాగామి అర్హంతుడిగా పరిణామం చెందుతాడు. ఇక్కడ పృథుగ్జనుని ధర్మ అవగాహనను శ్రోతాపన్నుని ధర్మ అవగాహనకు, అనుభూతికి, అంటే ఆ రెండింటిని విషయాలు, మనసులో జరిగే విషయాలు, ఒక పుతుగ్జనుడి మనసుకి ఇంకా శ్రోతాపన్నుడి మనసుకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మార్గఫలాలను పొందిన పుతుగ్గులని ధర్మ అవగాహన మామూలు మనిషి అవగాహనకు ఎంతో తేడా ఉంటుంది. భగవానుడు చెప్పినట్టు అనుభూతికి వస్తేనే నమ్మండి అంటే ఒక్కొక్క మార్గఫలాన్ని దాటుతూ భగవానుడు చెప్పిన ధర్మాన్ని అనుభూతికి తెచ్చుకోవాలి. భగవానుడు చెప్పిన పూర్తి పటిచ్చ సముపాదం అర్హంతులకు అనుభూతి పరంగా అవగాహన అవుతుంది. మరి సామాన్య పృథుగ్జనుడు దానిని నమ్మను అంటే అతడు మార్గంలో అభివృద్ధి ఎలా చేస్తాడు? అంటే ఎటువంటి అభివృద్ధిని సాధిస్తాడు? సాధించలేడు. ఇతరులు చెప్పినంత మాత్రాన స్వీకరించకుండా తమ జ్ఞానంతో తమ ఆలోచనలు చేసి సత్యం అనిపిస్తేనే స్వీకరించాలి అనేది మంచి ఉపదేశమే అయినప్పటికీ అందరి విషయంలో అన్ని వేళలా ఇది సరితూగదు. మీమాంస అనేది అంటే ఆలోచన అనేది మేధోపరమైనదో కానీ అనుభూతిపరమైనది కాదు. అంటే బుద్ధిపరంగా కేవలం ధర్మాన్ని అర్థం చేసుకుంటారు, కానీ అనుభూతి పరంగా కాదు. అనుభూతి మార్గక్షణాలను బట్టి, మార్గఫలాలను బట్టి మారుతుంది. ఇంకా ఈ సమ్యక్ దృష్టి గురించి, పునర్భవం గురించి విషయాలు ఉన్నాయి, రేపు చెప్పుకుందాము. సో ఈ విషయాలను మళ్ళీ మళ్ళీ వింటేనే అర్థమవుతుంది. కర్మని సరిగ్గా అర్థం చేసుకుంటేనే మనం సమ్యక్ దృష్టిని పెంపొందించుకోగలుగుతాం. అంటే సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెట్టాలి.
మన మనసులో జరుగుతున్న విషయాలు వాటి కారణాన్ని తెలుసుకొని ఆ కారణాన్ని వదిలిపెట్టాలి. అంటే పటిచ్చ సముపాద ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. అప్పుడే మనం ఈ మార్గఫలాలను పొందగలుగుతాం.